ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Employees provident fund organisation E P F O తన నియమాలలో ఇప్పుడు కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే కనుక తీసుకురావడానికి ప్రయత్నిస్తోంది. ముఖ్యమైన మార్పులు తీసుకురావడానికి సిద్ధమవుతుంది. త్వరలోనే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ మరియు ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కోసం తప్పనిసరిగా ఉద్యోగి సహకారాలు చెల్లించాల్సినటువంటి జీతాల పరిమితిని నెలకు ఇప్పుడు ఉన్నదాన్ని మరింతగా పెంచేందుకైతే కనుక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇది డిసెంబర్ లేదా జనవరి నుంచి అయితే ఈ దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటున్నారు. సో వీడియో పూర్తిగా చూడండి, చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారబోతున్నాయి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాలు చూస్తే ప్రస్తుత ప్రతిపాదిత నిబంధనలు ఏవైతే ఉన్నాయంటే, ప్రస్తుతం ఎవరికైనా కూడా నెలకు పదిహేను వేల వరకు బేసిక్ జీతం ఉన్న ఉద్యోగులందరికీ కూడా ఈపీఎఫ్ మరియు ఈపీఎస్ సహకారం తప్పనిసరి అని చెప్తున్నారు. పదిహేను వేలు కంటే ఎక్కువ బేసిక్ ఉన్న జీతం ఉన్న ఉద్యోగులకు ఈ రెండు పథకాల నుండి వైదొలగడానికి ఓపీటీ అవుట్ అనేసి ఆప్షన్ అయితే ఉంది. అంతేకాకుండా అటువంటి ఉద్యోగులను ఈ పథకాల కింద నమోదు చేయడానికి యజమానులకు చట్టపరమైన అధికారం లేదు. అయితే ఇప్పుడు EPFO తీసుకుంటున్న నిర్ణయం ఈ యొక్క ఉద్యోగులకి చాలా వరకు బెనిఫిట్ కలగజేస్తుందని చెప్తున్నారు. ఎలా అంటే E P F O central board of trustees తమ తదుపరి సమావేశంలో అంటే డిసెంబర్ నెలలో లేదా జనవరిలో ఈ అంశంపై చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ పెంపుదలతో ప్రయోజనాలు ఆల్మోస్ట్ ఒక కోటి మందికి పైగా ప్రయోజనాలు అయితే కలుగుతాయని చెప్తున్నారు. ఎలా అని చూస్తే పది మిలియన్లకు పైగా లబ్ధి, వేతన పరిమితిని పదివేలు పెంచడం ద్వారా పది మిలియన్లకు పైగా ప్రజలకు సామాజిక భద్రతా ప్రయోజనాలు తప్పనిసరి అవుతాయి. కార్మికులు కూడా డిమాండ్ చేస్తున్నారు. మెట్రో నగరాల్లో చాలా మంది తక్కువ లేదా మధ్యస్థ నైపుణ్యం కలిగినటువంటి కార్మికులు పదిహేను వేల కంటే ఎక్కువగానే సంపాదిస్తున్నారు. అంటే మినిమం నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరూ పదిహేను వేల కంటే ఎక్కువే సంపాదిస్తున్నారు. వేతన పరిమితిని పెంచాలని కార్మిక సంఘాలు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నాయి. ఈ మార్పు వారిని ఈపీఎఫ్ఓకు అర్హులుగా చేస్తుంది. నిధుల పెరుగుదల, జీత పరిమితిని పెరుగుదల ఈపీఎఫ్ మరియు ఈపీఎస్ నిధుల పెరుగుదలను వేగవంతం చేస్తుంది. దీనివల్ల ఉద్యోగులకు పదవీ విరమణ తర్వాత పెన్షన్ చెల్లింపులు పెరగడానికి మరియు వడ్డీ జమ కావడానికి కూడా దారితీస్తుందని చెప్తున్నారు. ప్రస్తుత నిబంధనల ప్రకారం ఉద్యోగి తన జీ తన జీతంలో పన్నెండు శాతం వాటాను పూర్తిగా ఈపీఎఫ్ ఖాతాలోకి వెళ్తుంది. యజమాని వాటా నెలకు జీతంలో పన్నెండు శాతం వాటాలో మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అలాగే ఈపీఎఫ్ ఖాతాలోకి మరియు ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం ఈపీఎస్ పెన్షన్ స్కీమ్లోకి జమ అవుతుంది. ఇక్కడ ఏంటంటే పాతిక వేలు పెంచడం వల్ల ఏమవుతుందంటే కనుక పదిహేను వేలు పెంచిన పదిహేను ప్రస్తుతం ఉన్న పదిహేను వేలకి అయితే కనుక అందులో పన్నెండు శాతం ఉద్యోగి జీతంలోంచి పన్నెండు శాతం యజమాని జీతంలోంచి యజమాని ఇచ్చే వాటాలోంచి వెళ్తుంది. దీన్ని ఇప్పుడు పాతిక వేలకి చేయడం వల్ల ఏంటంటే పర్సంటేజ్ పెరుగుతుంది. యజమాని కూడా కొంచెం ఎక్కువ చెల్లించాల్సి ఉంటుంది పాతిక వేలు చేయడం వల్ల. ఉద్యోగ జీతంలోంచి కొంచెం ఎక్కువ కట్ అవుతుంది. అదేవిధంగా యజమాని కూడా మీకోసం పాతిక వేలలో కొంచెం పన్నెండు శాతం అంటే ఇంత ఇప్పుడు కట్టేదానికంటే ఎక్కువ అవుతుంది.
సో దీనివల్ల ఉద్యోగులకే బెనిఫిట్ అవుతుందని అయితే EPFO భావిస్తుంది. దానివల్ల మరింత మందికి ఇప్పుడు పదిహేను వేలు దాటి ఉన్న వాళ్ళందరికీ కూడా ఈపీఎఫ్ ఈపీఎస్లో జాయిన్ అయ్యడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నిపుణులు ఏమని చెప్తున్నారంటే ఈపీఎఫ్ జీత పరిమితిని పదిహేను వేల నుండి ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయలకి పెంచడం అనేది సామాజిక భద్రతా కవరేజీని విస్తరించడానికి మరియు ప్రస్తుతం ఉన్న జీత స్థాయిలకు అనుగుణంగా పరిమితిని సమం చేయడానికి కూడా ఒక సానుకూల అడుగని నిపుణులు భావిస్తున్నారు. ఈ రోజుల్లో పదిహేను వేలు అంటే ఎవరికి ఎవరు పదిహేను వేలకి ఎవరో పని చేయట్లేదు. పదిహేను వేలకు కుటుంబం నడదు కాబట్టి కనీసం పాతిక నుంచి ముప్పై వేల రూపాయలు ఖచ్చితంగా సంపాదిస్తూ ఉన్నారు. సో అటువంటి వారందరూ కూడా ఈపీఎఫ్ ఈపీఎస్లోకి అయితే కనుక కార్మికులు ఎవరైతే వారందరూ కూడా జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. యజమానులు కూడా ఖచ్చితంగా వారిని ఈపీఎఫ్ లేదా ఈపీఎఫ్లోకి జాయిన్ చేయాల్సి ఉంటుంది. పెరుగుతున్న ఆర్థిక అస్థిరత మధ్య ఈ పెంపుదల భారతదేశంలోని ఎక్కువ మంది శ్రామిక శక్తికి దీర్ఘకాలిక ఆర్థిక భద్రత మరియు పదవీ విరమణ ప్రయోజనాలు అందించడంలో సహాయపడుతుంది అంటున్నారు. అంతేకాకుండా ఈపీఎఫ్ కార్పస్పై కూడా ప్రభావం చూపిస్తుంది. జీత పరిమితిని పెంచడం వల్ల ఇప్పుడు పదిహేను వేలు ఇరవై ఐదు వేల మధ్య జీతం పొందుతున్న ఉద్యోగులందరూ తప్పనిసరిగా ఈపీఎఫ్ అలాగే ఈపీఎస్లో జా భాగస్వాములు అవుతారు. దీని ఫలితంగా ఈపీఎఫ్ యొక్క మొత్తం కార్పస్ ఫండ్ కూడా గణనీయంగా పెరుగుతుంది. ఎక్కువ మంది జాయిన్ అవ్వడం వల్ల కొంచెం పర్సంటేజ్ ఎక్కువ కట్టడం వల్ల ఈ ఫండ్ కూడా పెరుగుతుంది. ఎక్కువ మంది ఉద్యోగుల నుంచి ఎక్కువ మొత్తంలో ఈ ఫండ్ రావడం వల్ల EPFO యొక్క పెట్టుబడి బలం కూడా పెరుగుతుంది. దాని మీద వచ్చే వడ్డీ ఆ ఫండ్ కూడా పెరుగుతుంది అంటున్నారు. తప్పనిసరిగా దీనికి వల్ల ఉద్యోగులకి అయితే ప్రయోజనాలు చేకూరుతుంది. తప్పనిసరి సామాజిక భద్రతా కవరేజీని పొందడం ద్వారా పది మిలియన్లకు పైగా అంటే కోటి మందికి పైగా కొత్త ఉద్యోగులకు ఆర్థిక భద్రత లభిస్తుంది అంటున్నారు. అలాగే రిటైర్ అయిన తర్వాత పెన్షన్ మొత్తం కూడా పెరుగుతుంది. ఎందుకంటే మీరు ఇప్పుడు దాకా పని ఈ పదివేలు పదిహేను వేలలో కట్టే పన్నెండు శాతం కంటే పాతిక వేలలో కట్టే డబ్బులు ఎక్కువ ఉంటాయి. అలాగే యజమాని కూడా కొంచెం ఎక్కువ చెల్లిస్తారు కాబట్టి మీకు తర్వాత వచ్చే పెన్షన్ పెరుగుతుంది, అలాగే పిఎఫ్ కూడా పెరుగుతుంది. అయితే దీనిపై దీని యజమానులపై అయితే కనుక కొంత ప్రభావం చూపిస్తుంది అంటున్నారు. పదిహేను వేలు కంటే ఎక్కువ జీతం ఇస్తున్న యజమానులు ఇప్పుడు తప్పనిసరిగా కొత్త పరిమితి మేరకు పన్నెండు శాతం వాటా వాళ్ళు కూడా చెల్లించాల్సి ఉంటుంది. ఇది కంపెనీల వేతన బిల్లును పెంచుతుంది. సో ఓవరాల్గా చూస్తే ఇది ఉద్యోగులకు అయితే కనుక ఉద్యోగ కార్మికులు ఎవరైతే ఉంటారో వారికి బెనిఫిట్ అని అయితే చెప్తూ ఉన్నారు. కొత్త విధానం జనవరి లేదా డిసెంబర్లో మీటింగ్ జరుగుతుంది. దానిపై ఫైనల్గా నిర్ణయం అయితే తీసుకొని అప్పుడు అధికారికంగా ప్రకటన అయితే చేసే అవకాశం ఉంది.